బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఆయేషా అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఆయేషా అడుగుపెట్టిన మొదటి రోజే తనూజను టార్గెట్ చేసి చాలా నెగిటివ్ అయిందనే చెప్పాలి. ముఖ్యంగా తనూజ ఫ్యాన్స్ ఆయేషా ఎప్పుడు నామినేషన్లోకి వస్తే అప్పుడు ఎలిమినేట్ చేసి బయటకు పంపించేద్దామని ఫిక్స్ అయ్యారనే చెప్పాలి. ఇక తనూజ ఫ్యాన్స్కి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మొత్తానికి ఆయేషా బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేసింది. ఎందుకంటే ఆయేషాకి హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయట. ఆమెకి బిగ్ బాస్ హౌస్లో ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుందట. టాస్కుల్లో కూడా ఆయేషా రెండు టాస్కుల్లో పార్టిసిపేట్ చేయలేదు. ఆయేషాను మెడికల్ రూమ్ పంపించినప్పటికీ కూడా ఆమె హెల్త్ సెట్ అవ్వని కారణంగా హాస్పిటల్లో చేర్పించాలని హౌస్లో ఉన్న డాక్టర్స్ చెప్పారట. దీంతో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించి ట్రీట్మెంట్ కోసం ఆయేషాను ఎలిమినేట్ చేసి బయటకు తీసుకొచ్చారు. ఒకవేళ ఈలోగా ఆయేషా హెల్త్ బాగుంటే మళ్ళీ రీ ఎంట్రీ ఇప్పిస్తారా, లేకపోతే అఫీషియల్గా సాటర్డే రోజు ఈమెను ఎలిమినేషన్ కింద చూపిస్తారా అనేది చూడాలి. ఏది ఏమైనప్పటికీ ఆయేషాకి హెల్త్ ఇష్యూ వల్ల బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేసింది. మరి ఆయేషా మళ్ళీ హౌస్లోకి వస్తే బాగుంటుందా, లేదా ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటే బాగుంటుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.